సో అది ఫీస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మాకు ఆఫీస్ ఉండేది, but all the dinners used to happen in people's home. ఇంట్లో మీకు టేబుల్ ఆఫ్ సిక్స్ ఉంటే, మీరు మేబీ ఉత్తరాంధ్రనో రాయలసీమ అయితే నేను ఉత్తరాంధ్ర భోజనం పెడతాను, ఐదు మందికి పెడతాను, పర్ హెడ్ 500 అని feast.comలో రిజిస్టర్ చేస్తే, స్ట్రేంజర్స్ బుక్ my షోలో టికెట్ ఎట్లా బుక్ చేసుకుంటున్నారు, strangers used to book table slots and we do that. Is the India's first social dining platform Feast. అప్పుడే పుట్టింది 2014లో.
That's amazing. We don't know this really.
Yeah, మేము పెద్ద అంటే ఆ రోజుల్లో చేసింది ఈ రోజులో పెద్ద అయ్యి ఉండదు మరి, I don't, but
లేదు, ఇది సంథింగ్ న్యూ కదండి, అప్పటి వరకు లేనిది.
ఆ రోజుల్లో it is new. And Guardian did an international publication. Social dining platform అనేది ప్రపంచంలో ఉంది. స్ట్రేంజర్స్ ఇంటికి రావడం అనేది అప్పుడు వెస్టర్న్స్కి, అప్పటికి ఫార్మర్స్ కామన్ ప్లేస్లో కలిసి వాళ్ళు ఎక్కువ. Airbnb was started in there. Airbnb start అయింది. అప్పుడు వాళ్ళు సర్వే చేశారు, ఇండియాలో ఎవరు చేస్తున్నారు, అసలు ప్రపంచంలో ఎవరు చేస్తున్నారు అంటే, we're the only one in India, Guardian has mentioned. San ఫ్రాన్సిస్కోలో ఒకళ్ళు, ఈట్ విత్ ఇజ్రాయెల్లో ఒకళ్ళు, ముగ్గురు చేసేవాళ్ళం అప్పుడు. సో వీడెవడో హైదరాబాద్లో చేస్తున్నారు. అప్పుడు ఇండియా తెలిస్తే ఇంత బ్రాండింగ్ కూడా లేదు మన దేశానికి అప్పుడు.
అవునవును.
ఇండియానే డెవలపింగ్ కంట్రీ అంటే హైదరాబాద్ అంట, సౌత్ ఇండియాలో వీడు ఎవడో చేస్తున్నాడు, చూద్దాం అని రాశారు వాళ్ళు. చూద్దాం ఏం జరుగుతుందో అని రాశారు. సో అప్పటి నుంచి we have boarded, on boarded and trained 55 home chefs.